Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజాములో దేవుని మనం ప్రార్థించుట మంచిది. రండి ఒక కీర్తన పాడుకుందాం. నశించిన నన్ను వెదకితివి, నశించిన నన్ను లేపితివి, నశించిన నన్ను వెదకితివి, నశించిన నన్ను లేపితివి, నా శాపమును చూపించితివి, నా శాపమును చూపించితివి, నీ శాంతముతో క్షమించితివి, నీ శాంతముతో క్షమించితివి. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. ప్రభు యేసు నిన్ను పూజింతును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసార నిన్నే కీర్తింతును. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు. వాక్యము చదువుకుందాము. నూట ముప్పై ఎనిమిదవ దావీదు కీర్తన రెండవ వచనం చదువుకుందాం. నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాల్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు చెల్లిస్తాం. చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనం రెండు అంశాలని చూస్తూ ఉన్నాం. దేవుడు దావీదుకు ఇచ్చినటువంటి ప్రవచన వాక్యమే ఈ కీర్తన కూడా. మొదటిదిగా దావీదు ఆయన పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను అంటాడు.
రెండవదిగా నీ వాక్యమును బట్టి నేను ఆయనను స్తుతిస్తూ ఉన్నాను అంటాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఈ కీర్తనలో దాగి ఉన్నటువంటి సత్యము దేవుడు మనకు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. దావీదుకు యేసుప్రభు వారి యొక్క జనన మరణ పునరుత్థానాల గురించినటువంటి ఒక మంచి దర్శన వాక్యమే ఈ కీర్తన. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడం, సమస్త మానవాళి పాపాల కొరకు ఆయన ప్రాయశ్చిత్తం చేయడం అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే కీర్తనకారుడు భవిష్యవాణి వలె ఈ కీర్తనలో వాక్యమై ఉన్నటువంటి క్రీస్తుని చూపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి వచనము పద్నాలుగు వచనములో ఈ వాక్యం యొక్క భావము అర్థము తేటతెల్లమవుతున్నది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. ఎంత చక్కని వాక్యాన్ని యోహాను భక్తుడు తనకి తన యొక్క సువార్తలో పుస్తకంలో రాశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి దగ్గర ఆయనకున్నటువంటి ఆదిలో ఆధిక్యత, నాటి నుంచి నేటి వరకు ఆయన ఏమై ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా తెలియజేస్తూ వచ్చాడు. దేవుని దగ్గర వాక్కు రూపంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభుల వారు ఆ వాక్యే దేవుడని తెలియజేస్తూ ఆయన దేవుని దగ్గర ఉన్నాడని, సమస్త క్రియేషన్లో సమస్త సృష్టిలో ఆయన భాగస్వామ్యం ఉన్నదని, ఆయన లేకుండా ఏదీ కలగలేదని ఇక్కడ తెలియజేస్తూ వచ్చి ఆ సృష్టిలో ప్రత్యేకంగా మానవుని నిర్మాణము, ఆ మానవుని కొరకు రక్షణ సిద్ధపాటు అనేటువంటి విషయాన్ని ఇక్కడ పద్నాలుగో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆ యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకంలో మానవుడుగా వచ్చి అందరికీ కనిపించి ఎన్నో అద్భుత కార్యాలు చేసి ఆయన కృపా సత్య సంపూర్ణుడని, ఆ కృప ద్వారా సమస్త మానవాళికి విమోచన కలిగిందని, రక్షణ దొరికిందనే విషయాన్ని ఇక్కడ నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఆ రెండవ వచనం చివరి భాగంలో మనం చూస్తూ ఉన్నాం. నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నానంటాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నిన్ను నన్ను దేవుడు ప్రేమించి మన పాపాలు క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చి తన బిడ్డలుగా ఈ లోకంలో నిలబెట్టుకున్నాడంటే దావీదు వలన మనం కూడా ఆయన పరిశుద్ధాలయం వైపు చూస్తూ నమస్కారము చేయాలి. ఆయనకు స్తుతులు స్తోత్రములు చేయాలి. ఆయన చేసిన మేళ్ళన్నింటిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన అంటాడు, ఎందుకు దేవునికి నమస్కారం చేయాలంటే కీర్తనకారుడు క్రింది భాగంలో మూడో వచనంలో అంటాడు, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి అంటాడు. దావీదు యొక్క జీవితంలో దేవునికి ఆయన ఎన్నిసార్లు మొరపెట్టినా ఆయన మొరకు వెంటనే జవాబు దయచేసి దావీదుకు రక్షణ ఇచ్చినట్లుగా, దావీదుకు విజయాలు ఇచ్చినట్లుగా, దావీదును కాపాడినట్లుగా మనం చూస్తాం. మరి నీ విషయంలో దేవుడు నీ ప్రార్థనలు వినలేదా? నీ ప్రార్థనలకు జవాబు ఇవ్వలేదా? నిన్ను ఉద్ధరించలేదా? నీకు సహాయం చేయలేదా? నిన్ను కాపాడుటలేదా? నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను పోషిస్తలేడా దేవుడు? దావీదు వలె నువ్వు కూడా మరి పరిశుద్ధ దేవాలయం వైపు చూస్తూ నమస్కారం చేయాలి కదా. రండి, పరిశుద్ధాలంకారములు ధరించుకొని దేవునికి నమస్కారం చేద్దాం. ఈ దినం దేవుని మందిరానికి వెళ్ళేటువంటి దినం, విశ్రాంతి దినం తర్వాత దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఆదివారాన్ని ఆయన సన్నిధికి వెళ్ళి మనమందరము ఆయన్ను స్తుతించి ఆరాధించాల్సినటువంటి ఒక సమయం. ఒకసారి జ్ఞాపకం చేసుకుని జీవితంలో దేవుడు ఏమేమి మేలులు చేశాడు, నీ బాల్య దశ నుంచి ఇప్పటి వరకు దేవుడు నిన్ను ఏ విధంగా కాపాడాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎన్ని అపాయములు, ఎన్ని మరణాపాయములు, ఎన్ని విపత్తులు, ఎన్ని ఇక్కట్లు, ఎన్ని కష్టాలు, ఎంత ఘోరమైన పరిస్థితుల గుండా దేవుడు నిన్ను కాపాడి రక్షించి సంరక్షించి ఇంతవరకు పట్టుకొచ్చాడు కదా. ఆయన లేకుండా నువ్వు జీవించగలవా? ఆయనకు స్తుతి చేయకుండా నువ్వు మనగలవా? దేవాలయానికి వెళ్ళాలండి, పరిశుద్ధాలయం వైపు చూడాలండి, దేవునికి మనం స్తుతి స్తోత్రములు చెల్లించాలండి. అది నీ మీద పెట్టినటువంటి బాధ్యత. ఆ బాధ్యత నెరవేరుస్తామా? ఈ ఉదయకాలంలో వేగిరపడి కుటుంబంతో మనం ప్రార్థన చేసుకొని మన పనులు స్టార్ట్ చేసుకొని తొందరపడి సిద్ధపడి దేవుని మందిరానికి వెళ్ళి దావీదు వలనే మనం కూడా దేవుని ఆరాధించాలి. ఆయన ఆరాధనలకు యోగ్యుడు, స్తుతి గీతములకు పాత్రుడు. నీ ఆరాధన, నీ స్తుతి గీతాలు దేవునికి చాలా ఇష్టము, ఇంపైన సువాసన. దేవుడు ఎంతో ఆనందిస్తాడు దేవుని సన్నిధిలో చేరి నువ్వు ఆరాధిస్తే. ఈ దినం దేవునికి మనము స్తుతించే దినం గనక ఆ దినాన్ని దేవునికే సమర్పిస్తాం. ఆయన సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధిస్తాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. రాత్రంతా కాపాడినావు, సంరక్షించినావు, ఆశీర్వాదం ఇచ్చి మరి ఒక దినాన్ని ఇచ్చినావు. అందును బట్టి వందనాలు చెల్లిస్తూ నీ సన్నిధికి వెళ్ళి నువ్వు చేసిన క్రియలన్నింటినీ ఒకసారి మననం చేసుకుంటూ నీ సన్నిధిలో నిన్ను ఆరాధించేటువంటి ధన్యకరమైన సమయం మాకు నాకు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.